హాయ్ అండి, ఈరోజు మనం సేమియాతో మిక్చర్ అండి. మిక్చర్ని ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్ అండి, చాలా ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు. అన్నీ మనలో ఉండే ఐటమ్స్తోనే చేసేసుకోవచ్చు అండి. ఇవి ఎలా చేయాలో మనం ఒకసారి ప్రాసెస్ని చూసేద్దాం. ఒక గిన్నె ఇలా తీసుకొని ఇందులో మనం వాటర్ పోసుకొని బాగా వేడి చేసుకోవాలండి. వాటర్ ఇలా బాయిల్ అవుతున్నాయి కదండి. ఇప్పుడు ఇలా బాయిల్ అవుతున్నప్పుడే మనం కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే సేమియా అతుక్కోకుండా కొంచెం పొడి పొడిగా వస్తుంది. సేమియాని పోసుకుందాం. సేమియా వేసాక ఒక్కసారి ఇలా కలుపుకొని కొంచెం ఉడికేదాకా మనం ఉడకబెట్టేసుకుందాము. ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఉడికిందా లేదా మనం ఒకసారి సేమియాని చెక్ చేద్దాం. ఇప్పుడు ఇలా అన్నప్పుడు మెత్తగా ఇట్లా అయిపోయినప్పుడు ఇది ఉడికిపోయిందండి. ఇంకా మనం స్టవ్ ఆపేసుకొని వడపోసేసుకుందాము. ఉడికిన వెంటనే ఇలా వడపోసుకోవాలి, లేకపోతే మరీ మెత్తగా అయిపోతుందండి. సేమియాని ఇలా వడపోసుకున్నాక చల్లటి నీళ్లు పోసుకోవాలండి. కొంచెం వేడున్నా కూడా సేమియా ఏంటంటే మెత్తగా అయిపోతుంది. ఇలా చల్లటి నీళ్ళు పోసేసుకుంటే ఇట్లా సేమియా విడబడిపోతుంది. కొంచెం చల్లారి పెట్టుకుందాము. సేమియా చల్లారేలోపు ఇప్పుడు మనం ఒక బౌల్లో బియ్యపిండి టూ టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. సేమ్ బియ్యపిండి ఎంత తీసుకున్నామో కార్న్ఫ్లోర్ కూడా సేమ్ అంతే తీసుకోవాలి. మైదా వన్ స్పూన్, ఇందులో కొద్దిగా ఉప్పు, కొంచెం కారం. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి మనం కలిపేసుకుందాము. సేమియాని ఇందులో వేసేయాలి. తడి మొత్తం బాగా పోవాలండి. కొంచెం కూడా తడి లేకుండా చూసుకొని సేమియాని ఇందులో వేద్దాము. ఈ పిండి మొత్తం సేమియాకి బాగా పట్టాలండి. ఇంకా వాటర్ అనేది అసలు వేయకూడదు. సేమియాకి పిండి మొత్తం ఇలా పట్టేసిందండి. ఇంకొంచెం ఏమన్నా తడి అనిపించింది అనుకోండి, ఇంకొంచెం బియ్య పిండి కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకోవచ్చు. ఇట్లా రైస్ పొడి, మన రైస్ కనుక పొడి పొడిలాడితే ఎలా ఉంటుందో అలా ఉండాలండి. కొంచెం ఏమన్నా తడి అనిపిస్తే మళ్ళీ ఆయిల్ పీలుస్తుంది. కళాయిలో నూనె పోసుకొని వేడి చేసి పెట్టేసుకుందామండి. హీట్ అయిపోయిందండి. మనం కలిపెట్టుకున్న సేమియా మిశ్రమాన్ని ఇందులో వేసేద్దాము. కొంచెం కొంచెం వేసుకుంటా ఫ్రై చేసేసుకుందాము. ఆయిల్ ఏమి ఎక్కువ పీల్చదండి. సేమియాని వేసాక కొంతసేపు దాకా కదిలించకుండా వదిలేయాలండి, లేకపోతే కొంచెం అతుక్కుంటాయి. కొంతసేపు వదిలేసి హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి ఫ్రై చేయాలి. ఇలా క్రిస్పీగా అవ్వాలి. ఇవి మనం చెప్పేదాకా కూడా తెలియదండి పిల్లలకి మనం సేమియాతో చేసామని. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయినాయండి ఆల్మోస్ట్. ఇప్పుడు మనం తీసేసుకుందాం వీటిని. అన్నీ మన ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే మనం చేసేసుకోవచ్చండి. చాలా సింపుల్గా అయిపోతుంది. మొత్తం ఇలా గంటలోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మిగతా వాటిని కూడా వేసేసుకుందాము.
ఇవి కూడా వేగిపోయినాయండి, ఇవి కూడా తీసేసుకుందాము. ఇప్పుడు ఈ మొత్తాన్ని మనం బౌల్లోకి వేసేసుకుందాము. పల్లీలు వేసుకొని ఫ్రై చేసేసుకుందాము. పల్లీలు ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులో తీసేసుకుందాము. మళ్ళీ ఇదే కళాయిలో పుట్నాల పప్పు పోసుకుందాము. ఇవి కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయండి. తీసుకొని సేమ్ ఇలానే తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇదే పాన్లో కొంచెం జీడిపప్పుని ఫ్రై చేసేసుకుందాం. జీడిపప్పు కూడా ఫ్రై అయిపోయినాయండి. ఇవి కూడా తీసి పక్కన పెట్టేసుకుందాము. వేడికి కొంచెం మనం కరివేపాకు వేసుకుందాము. వేగిపోయినాయండి. ఇవి కూడా మనం పక్కన పెట్టేసుకుందాం. మనం వేయించి పెట్టుకున్న సేమియాని ఇలా బౌల్లోకి తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీల్ని వీటిల్లో వేసేద్దాం. ఇట్లా కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే కొంచెం ఉప్పు, కారం వేసుకొని మొత్తాన్ని మనం కలిపేసుకుందాం ఒక్కసారి. సేమియా మిక్చర్ రెడీ అయిపోయిందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. Please like, share, subscribe for more videos. Thanks for watching.